పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా చాలా బాగున్నానండి. నిన్నే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చాం సుప్రభాత సేవలో. చక్కగా గర్భగుడి దాకా ఒక గడపే అడ్డం, అంత దగ్గరగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చామండి. అయితే మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి చక్కగా సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు మీ అందరి కోసం ఒక పూర్వకాలం అయింది, అసలు చాలా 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 ఓల్డెస్ట్ రెసిపీ. అదేంటంటే పూర్వకాలం పెళ్ళిళ్ళల్లో ప్రత్యేకం ఉండేదన్నమాట ఈ ఐటము. అంటే ఏంటంటే దప్పలం పులుసు అంటారు దీన్ని, పెళ్లి దప్పలం అంటారు. ఒరే దప్పలం అన్నం ఎప్పుడు పెడతావురా అని కూడా అడిగేవారు. అంత స్పెషాలిటీ ఉంది ఈ పులుసుకి. ఆ పులుసు మీ అందరికీ ఏ రకంగా చెయ్యాలి, ఏ స్టైల్లో పూర్వకాలం చేసేవారు, ఏమేమి వేసేవారు, అవే నేను సేమ్ వేసుకుంటూ మీ అందరికీ చూపెడతాను. ఆ దప్పలం పులుసుకి ఏం కావాలో కూడా రెండు చూపెడతాను. ఇదిగో చూడండి, గుమ్మడి అండి, ఇదే ముఖ్యం ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది దప్పలం, గుమ్మడికాయ దప్పలం అంటారు. ఈ దప్పలానికి ఇదిగో గుమ్మడికాయ, చిలకడ దుంపలు, వంకాయ, ఆనపకాయ, ఇదిగో ములక్కాడ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. అయితే చింతపండు మనం తినే పులుపుని బట్టి మరీ ఎక్కువ పులుపు వేసుకోకూడదండి, సమానంగా వేసుకోవాలి చక్కగాను. ఇదిగో చింతపండు, ఇదిగో బెల్లం, ముఖ్యంగా టేస్ట్ ఇచ్చేది ఈ బెల్లమే. అయితే ఉప్పు, కారం, పసుపు, ఇదిగో ఇంగు అసలు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది కూడా దీనివల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది. కానీ ఇది ఒక పౌడరు. ఈ పౌడర్ గురించి మీకు లాస్ట్లో చెప్తాను, అసలు గుమ్మడికాయ పులుసుకి టేస్ట్ తెచ్చే ఏంటనేది ఈ పౌడరే. కాబట్టి మీరు వీడియో మటుకు చివరిదాకా ఓర్పుగా చూడండి, అంచేత మీకు అన్ని రకాలు తెలుస్తాయి. అవి ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఫస్ట్ మనం ఏం చేసుకోవాలనేది నేను లైన్లో చూపెడతాను, మీరు అందరూ చూడండి. ఇదిగో వీడియోలోకి వెడదాం రండి. ఇదిగోనండి, ఫస్ట్ మనకి చింతపండు నానబెట్టుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి, మనం పెట్టుకునే పులుసుని బట్టి దాన్ని బట్టి వేసుకోండి. దీన్ని నానబెట్టేసి ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, తక్కువ మనం మన అన్నీ ఉడికే టైంకి అది నానిపోతుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే నేను స్టవ్ వెలిగిస్తున్నాను. ఇదిగో స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి దాంట్లో కాస్త నీళ్లు పోసుకుని, ముందర కూరగాయలు వేసేవి కూడా ఏవి ముందర వెయ్యాలి, ఏవి వెనకాల వెయ్యాలి అనేవి కూడా ఉంటుందండి దీంట్లో మనకి. ఇదిగో ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ ముందర ముందర వంకాయ ముక్కలు ముందర వేగి ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి కాబట్టి అవి వేయకూడదు. దుంపలు ఉడికేసరికి మనకి టైం పడుతుంది. అన్నీ కడిగేసి చక్కగా ఇదిగో ఇలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇదిగో ఫస్ట్ నేను దుంపలు వేస్తున్నాను, కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి. తర్వాత ఇదిగో ఆనపకాయ కూడా వేస్తున్నాను. ఏది ఒకదాని తర్వాత ఒకటి అలా లైన్గా వేసుకోండి, మీకు చాలా టేస్ట్ వస్తుందండి. పులుసు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇదిగో గుమ్మడికాయ, గుమ్మడికాయ ముక్కలు కూడా ఇలా వేసేసుకోండి. వేసుకున్నాక మీరు పులుసు క్వా క్వాంటిటీని బట్టి మీరు చింతపండు నీళ్ళు నీళ్లు పోసుకుందరు. కానీ ఇదిగో గుమ్మడికాయ, తర్వాత నెక్స్ట్ ఇదిగో ములక్కాళ్ళండి, ఫ్రెష్ ములక్కాళ్ళు నేను చెట్టును కోసి తీసుకొచ్చా. ఇదిగో చూసారా ఎంత బాగున్నాయో ఇవి. ఇదిగో ములక్కాళ్ళు. నెక్స్ట్ ఇదిగో లాస్ట్లో ఓ రెండు పొంగులు పొంగాక ఈ వంకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేద్దాం. ఇవి ఆపుదాం. కానీ దీంట్లో బెండకాయ కూడా వేసుకోవచ్చండి. బెండకాయ నేను వేయటం లేదు ప్రస్తుతం. అయితే బెండకాయ ముందర నుంచి వేసి ఉడికించారనుకోండి కొంచెం జిగురు వచ్చేస్తుంది పులుసు, అలా రాకూడదు, బాగోదు. కాబట్టి మీరు ఇదిగో ఇలా పెట్టుకుని దీన్ని కొంచెం సేపు ఇలా ఒక్క పొంగు వచ్చాక అప్పుడు ఉప్పు పసుపులు అవి నేను అంతంత ఇలా చూపెడతాను. మళ్ళీ ఇప్పుడు రండి ముక్కలు ఎలా ఉడుకుతున్నాయో చూద్దాం. అదిగో ముక్క తీసాడు. ఇప్పుడు ఈ ముక్కలు అలా ఉడికాయి కాబట్టి ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా అలాగ అనుకోవాలి. అదిగో అలాగా అంటే అలా పైకి వస్తాయి. అదిగో చూసారా ఉడికాయి. ఇప్పుడు మనం ఇందాక ఆపేసిన వంకాయలు ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. వేసేసాక ఇప్పుడు సగం ఉడికాయి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మనం ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ఇదిగో ఈ చింతపండు నీళ్లు పిసిగేసి దాంట్లో పోసుకుంటే కనుక మనకి ఎలా ఉంటుందంటే ఈ ముక్కలన్నింటికి ఉప్పు పులుపు అన్నీ సమానంగా ఉడుకుతూ అంటుకుంటాయి. లాస్ట్లో పోసామనుకోండి, లాస్ట్లో పోస్తే ఒకదానికొకటి ముక్కల్లోకి పులుపు అది వెళ్ళదు. అంచేత జాగ్రత్తగా మనకు కావలసిన క్వా క్వాంటిటీలో పెట్టుకోవాలి. మనం ఎంతమంది ఉన్నాం జనం. ఇప్పుడు మా ఇంట్లో పులుసు పెట్టామంటే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ అడుగుతారు, ఏమన్నా పులుసు పెడితే ఇవ్వండి, పోనీ చారు పెడితే ఇవ్వండి అని అందరూ గిన్నెలు పట్టుకుని వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వచ్చు అని ఇప్పుడు నేను ఇలాంటి పులుసులు ఏమన్నా పెట్టానంటే కొంచెం పెద్ద గిన్నెతోటే పెడతాను, ఎవరైనా అడిగినా వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి పెడతాను అన్నమాట. ఇవి ఇలాగా నేను వేసిన చింతపండుకి ఈ గిన్నె పులుసుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అదిగో ఇంకా ముక్కలు కూడా మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఈ పులుసుతో ఉడుకుతాయి అన్నమాట ఈ ముక్కలు. ఇదిగో ఇప్పుడు ఇదిగో నేను దీనికి ఉప్పు వేస్తాను. అదిగో సమానంగా ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా వేసుకోండి ఉప్పు కూడా. అదిగో ఉప్పు.
ఉప్పు తర్వాత ఇదిగో పసుపు, ఉప్పు పసుపు అయిపోయాక ఇప్పుడు ఒక ఉడుకు ఉడికాక అప్పుడు మళ్ళీ కారం వేస్తాను. ఎప్పుడు గరిటె కూడా మీరు గుంట గరిటెలు తీసుకోకండి. ఇదిగో ఇటువంటివి వేద్దాం. కొత్తిమీర కరివేపాకు అవంతా కూడా లాస్ట్లో వేసుకుందాం. ఇదిగో ఇప్పుడు బెల్లం ముక్క కూడా దీంతో పాటు అదిగో అలా ఉడికిపోతుంది. ఈ పులుసుకు కొంచెం బెల్లం ముక్క తగలనివ్వాలండి, బాగుంటుంది అప్పుడు. ఇదిగో గరిటె, గుంట గరిటె అయితే ముక్కలు చితికిపోతాయి. ఇదిగో ఇలాంటి గరిటెతోటి చక్కగా స్మూత్గా ఇలా కలపాలి. మన గుమ్మడికాయ ముక్క చితికిపోయింది అనుకోండి బాగోదు. అదిగో అలాగా వస్తే అదిగో అలా ముక్క చితక్కూడదు. పిల్లలందరూ కూడా పులుసు కన్నా ముక్కలు వేయండి, ములక్కాడ వెయ్యి, లేకపోతే చిలకడ దుంప వెయ్యి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం వేయటానికి సరిపోతుంది. ఇదిగో మళ్ళీ ఉడికాక ఇదంతా ఉడికాక మళ్ళీ మీకు చూపెడతా. ఇదిగోనండి పులుసు ఏ స్టేజ్లో ఉందో మీకు చూపెడతా. ఇదిగో చూడండి, అదిగో కళపిల కళపిలని ఇంకా మీడియంలో పెట్టాను, లేకపోతే కనుక ఇంకా బాగా పైకి పొంగిపోతుంది. ఇదిగో చూసారా ములక్కాడ, ఇదిగో గుమ్మడికాయ, దేనికి దేనికి మనకు ముక్కలు నేను వేసిన స్థితిలో చేస్తే మీరు అస్సలు చితకవండి. అదిగో అలా ఉడికిపోయే ముక్కలన్నీ కూడా గరిటి మటుకు ఇలాంటి గరిటి, గుంట గరిటి మటుకు పెట్టద్దు, పెట్టామంటే ముక్కలన్నీ చితికిపోతాయి. అదిగో అలా అలా తీయాలి. అదిగో చిలకడ దుంప చూసారా, అవన్నీ ఎలా ఉడికిపోయాయో చూసారా. ఇలా ఉడకాలి పులుసు అంటే, ఇంకా ఉడకాలి, ఇంకా చాలాసేపు ఉడకాలి, నేను చూపెడతా. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగో కొద్దిగా ఎర్రకారం వేసుకోవాలి. ఎర్రకారం వేసి అంటే థర్డ్ స్టేజ్లో వేసుకోవాలి, లేకపోతే ఈ కారం బాగా ఉడికిపోయి మీకు కారం ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు తినేవాళ్ళు వేసుకోండి, తినలేని వాళ్ళు సమానంగా వేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పులుసుకి మళ్ళీ పోపులోనూ వేస్తాము, పచ్చింగు మటుకు మనం వేసుకోవాలండి. ఇది మంచి గుర్తు పెట్టుకోండి, పచ్చింగు మటుకు తప్పకుండా వేసుకోవాలి, మనం తప్పకుండా వేసుకోవాలి. చాలా గుమగుమలాడిపోతూ ఉంటుందండి. దీంట్లో ఏ వెల్లుల్లిపాయ కానీ ఏమీ కూడా వాడే పనే లేదు. అయితే ఇదంతా కూడా ట్రెడిషనల్ పద్ధతి అండి, ఇది మీరు తెలుసుకోండి. చాలా ట్రెడిషనల్గా పూజలకి, పునస్కారాలకి, పెళ్ళిళ్ళకి అన్నింటికి ఇదే ఎక్కువ ఉడికిస్తే ఏమవుతుందంటే ఇదిగో ములక్కాయలు లేతం అనుకోండి ఇలా విడిపోతాయి. అలా విడకూడదు, చక్కగా మనకు అలా నిలబడి ఉంటేనే పిల్లలు సరదాగా తింటారు. ఇప్పుడు ఇది వేసాను కదండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేస్తాను, ఇప్పుడు కొద్దిగా వేస్తాను. అదిగో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వేస్తాను ఇది. ఇదిగో అలాగా చూసారా ఎలా ఉడుకుతుందో. అదిగో ఇది నాలుగు స్టెప్పుల కింద అయ్యిందండి. ఇంకా ఫిఫ్త్ స్టెప్లో చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది. ఇది ఈ పౌడర్ గురించి మీకు చెబుదామని చెప్పాను కదండి. ఇది ఏంటంటే ఈ దప్పలం పులుసు పెట్టేటప్పుడు కంపల్సరీ బూర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అప్పుడు వంటలు చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఆ బూర్లు శనగపప్పు వార్చిన నీళ్లు కానీ మనం కందిపప్పు ఉడకపెట్టుకున్నంత కందిపప్పు కానీ దాంట్లో వేస్తారండి. దానివల్ల పులుసు బాగా మనకి టేస్ట్ వస్తుంది. ఈ పులుసు పెట్టినప్పుడల్లా మనం పప్పు వండవలసిన పని లేకుండా నేను కందిపప్పు, ఇదిగోనండి కందిపప్పుని ఇలాగా మిక్సీ చేసి పెట్టుకుంటాను. ఈ ఈ కందిపప్పుని, ఇది కందిపప్పు మనం రసం పెట్టుకున్నప్పుడు కూడా అలా ఒక చెంచాడు నీళ్ళల్లో కలిపేసి పల్చగా పోసుకోవాలన్నమాట. అప్పుడు చక్కటి కందిపప్పు వాసన వచ్చి చాలా బాగుంటుంది. మీరు దీంట్లో శనగపిండి కానీ వరిపిండి కానీ ఏం పెట్టక్కర్లేదు. ఇది చాలా చిక్కదనంతో వస్తుంది. ఇదిగో ఇప్పుడు ఇది ఉడుకుతోంది కదండి. ఇది ఉడికాక మళ్ళీ మీకు ఒక్క రెండు నిమిషాల్లో మళ్ళీ ఈ పిండితోటి ఏం చేస్తానో మీకు చూపెడతాను. ఇదిగో ఈ కందిపప్పు పౌడర్ అండి, చాలా మీకు బలమైంది కూడా పిల్లలకి. శనగపప్పు కానీ ఈ పప్పు కానీ ఇది ఏం చేస్తారంటే వేయించేవాళ్ళు ఎండలో పెట్టుకునైనా మనం మిక్సీ వేసేసి పౌడర్ చేసుకోవచ్చు. ఉత్తి కందిపప్పు అండి ఇది, ఏం కాదు దీంట్లో, ఉత్తి కందిపప్పు. ఇది బలంగా ఉంటుందని శనగపప్పు అయితే కొందరు శనగపిండి పెడితే కొందరు గ్యాస్ అని అదని ఇదని అంటారు. అంచేత మీకు చూపించడం గురించి నేను ముందరే నీళ్లు పోయిలా, పులుసు పెట్టేటప్పుడే దీంట్లో నీళ్లు పోసుకుని కలిపేసి ఉంచుకుంటాను నేను. అప్పుడు టైం మీకు ఇలా ఈ పౌడర్ చూపెడదామని నేను ఇదిగో ఇలాగా నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసుకు చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ నీళ్ళు ఇది పొయ్యగానే ఈ పిండి నీళ్ళు అసలు ఎక్కడ లేని టేస్ట్ వచ్చేస్తుంది అనమాట ఈ పులుసుకి. ఎంత బాగుంటుందంటే ఇది కందిపప్పు కూడా కదండి, పచ్చి కందిపప్పే. ఎవరైనా కొంచెం పచ్చి కందిపప్పు అనుకుంటే కనుక ఒక్క ఐదు నిమిషాలు రోస్ట్ చేసుకోండి, మళ్ళీ మాడకూడదు, ఏమీ అవ్వకూడదు. చక్కగా ఇదిగో ఇలాగా ఇలా రోస్ట్ చేసుకుని, లేదా పచ్చిదైనా సరే ఇదిగో ఇలా పోసేయండి. దీంట్లో పోసేసి చక్కగా ఇలా కలిపేయండి. ఎంత చిక్కదనం వస్తుందంటే పులుసు చాలా బాగుంటుందండి. పప్పు వేస్తే ఎంత బాగుంటుందో పులుసు అంత బాగుంటుంది. ఇది ఉడికాక ఇంకా చిక్కపడుతుంది, మళ్ళీ చూపెడతాను మీకు. ఇదిగో ఆ పౌడర్ పెట్టడం వల్ల చూడండి చిక్కగా ఎలా వచ్చిందో దప్పలం పులుసు. వంట వాళ్ళు ఏం చేస్తారంటే ఇంత పప్పు లేకపోతే శనగపప్పు నీళ్ళు అలా పోస్తారు. నేను అదంతా ఎందుకని కందిపప్పునే ఇలాగా నేను పొడిని చేసి ఉంచుకున్నాను. ఈజీ మెథడ్ అండి ఇది, చాలా కమ్మగా ఉంటుంది పులుసు. ఎంత చిక్కగా వచ్చిందో చూడండి ఆ పౌడర్ వేయటం వల్ల. ఇప్పుడు గుంటగట్టి పెట్టాను, మీకు చూపించడం గురించి గుంటగట్టి పెట్టాను. ముక్కలన్నీ చూసారా అసలు ఏం మాత్రం చితక్కుండా అలాగే ఉన్నాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇదిగో నేను పోపు వేద్దామని ఇది పెట్టాను. ఇదిగో దీంట్లో పోపు కూడా ఏం వేస్తున్నానో చూడండి, అబ్జర్వ్ చేయండి మీరు. ఇదిగో పోపు, ఇదిగో నేను వేసేవండి, ఇది ఇలా ఉంటుంది. ఇదిగో మిరపకాయలు, ఓ మినప్ప కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. అయితే ఇటువంటి గింజలు, మిరపకాయ గింజలు మనకి మిరప షాపుల్లో అమ్ముతారండి. మిరపకాయ షాపుల్లో ఇవి కేజీల లెక్కన ఇస్తారు. నేను ఎప్పుడు తెప్పిస్తూ ఉంటాను ఇవి. మన పులుసులో కానీ, మామిడికాయ పచ్చళ్ళలో, కొబ్బరికాయ పచ్చళ్ళలో, పోపుల్లో లాస్ట్లో వేసుకుని అన్ని గింజలు వేయించి కలుపుకుంటూ ఉంటాం పోపుతోటి వేసి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగో మిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, ఇదిగో అన్నీ ఒకసారి వేసేస్తున్నా. అప్పుడు అందులో పచ్చింగు వేసినా కూడా మనం పోపులో కొద్దిగా వేసుకోవాలి ఇంగువ. ఈ ఇంగుతోటేనండి మంచి టేస్ట్ వస్తుంది ఇది. ఎటువంటి పులుసు పౌడర్లు కానీ ఏమి ఏమి వేసుకోక్కర్లేదు మనం. చాలా బాగుంటుందండి ఇది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూస్తే మీరు అసలు వదిలిపెట్టరు అనమాట. దప్పలం పులుసు అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రోజుల్లో పెళ్ళిళ్ళైనా ఏదైనా ఎలా ఉన్నా సాంబార్ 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 అని నీళ్లులాగా పోసేస్తున్నారండి. ఆ కొన్న సాంబార్ ప్యాకెట్లు కొనేసి దాంట్లో వేసేసి అలా పెట్టేస్తున్నారు. ఇంత ట్రెడిషనల్గా ఇప్పుడు ఏ పెళ్ళిళ్ళలోనూ చేయటం లేదండి. కానీ అయితే మేము ప్రత్యేకం మా పిల్లలు పెళ్ళిళ్ళకి ఏంటి, ఫంక్షన్లకి ఏంటి, మేము ముందరే వంట బ్రాహ్మలకి మేము కాంట్రాక్ట్లోనే మాకు గుమ్మడికాయ దప్పలమే పెట్టాలి, మాకు ఇలాగే చెయ్యాలని మేము మాట్లాడుకుని మరీ చేయిస్తున్నామండి ట్రెడిషనల్గాను. సాంబార్ అంటే ఏదో రాత్రిపూట ఏదో పూట పోసుకునేది అది, అంతేగాని ప్రతిదానికి ఉల్లిపాయ వేసి సాంబార్ పెడితే అంత ఏంటో తేడాగా అనిపిస్తోంది. పూర్వకాలం వాళ్ళం కాబట్టి నాకు ఇలా ఉందేమో, మీరు ఏమనుకోకండి. మీరు ఇందులో వేసే కందిపప్పు ఒకవేళ మీకు బద్దకించి చేసుకోలేకపోతే మీరు ఒక్కసారి ఒక డబ్బాడు పప్పు, ఒక గ్లాసుడు పప్పు ఎండలో పెట్టి మిక్సీలో వేసేసి ఒక దాంట్లో బౌల్లో పోసుకోండి, ఒక సీసాలో. అది రసం పెట్టినా కూడా ఇలా పలచగా కలిపేసి అందులో పోసేయండి, రసం కూడా చాలా కమ్మగా ఉంటుందండి. అంచేత అలా చేసుకుని చక్కగా మీరందరూ కూడా ఈ రకంగానే చేసుకుని సాంబార్ సాంబార్ కాకుండా దప్పలం పులుసు రవి పెట్టుకుని పిల్లలకు కూడా పరిచయం చేయండి. పిల్లలకు కూడా పరిచయం చేస్తే వాళ్ళు ఓహో ఇలా ఉండేదా అని చెప్పి వాళ్ళకు కూడా అవగాహన వస్తుందండి. అందుకని ఇప్పుడు మనం ఏ హోటల్కి వెళ్ళినా సాంబార్ కంపల్సరీ ఇస్తాడు. ఆ సాంబార్ అనేది వాళ్ళకి తెలుసు. ఫస్ట్ ఎప్పటి నుంచి వాళ్ళు పుట్టినప్పటి నుంచి సాంబార్లు ఇప్పుడు ఈ రోజుల్లో తెలుస్తున్నాయి. కానీ ఈ పులుసు తెలియదండి. దప్పలం పులుసు అంటే ఏంటి, దప్పలం పులుసు అంటే ఏంటి అని అడుగుతారు. అంచేత ఇదిగో ఇలాగా పోపు చక్కగా ఎర్రగా వేయించేసుకుని ఇది ఇలాగా నాకు మళ్ళీ కందిపప్పు ఇలా పొడి చేసుకుని చేసుకోలేని వాళ్ళు శనగపిండి అయినా పెట్టుకోండి. అంతేనండి దప్పలం పులుసు అంతే అయిపోయింది. లాస్ట్లో ఇదిగో చూస్తే ఎంత చిక్కగా వచ్చిందో అలా ఉండాలి పులుసు. ఇంత అన్నం కలుపుకుంటే అంత బాగా అలా ఉండాలన్నమాట. ఇదిగో ఇప్పుడు ఇదిగో పైన కొత్తిమీర అది వేసేసి చక్కగా అలాగా ఈసారి మూత పెట్టేసేయండి. మంచి స్మెల్ తోటి ఉంటుంది. అంతా రెడీ అయిపోయిందండి. ఇదే దప్పలం పులుసు అండి. నేను ఏ రీతిలో చేశానో ఎలా చేశానో మీరందరూ కూడా చక్కగా నన్ను అబ్జర్వ్ చేస్తూ మీరు నేర్చుకుంటానని ఆశిస్తున్నానండి. ఇదిగోనండి మీ అందరి కోసం తీ తీగా పుల్ల పుల్లగా గుమగుమలు ఆడిపోతూ దప్పలం పులుసు పెట్టానండి. ఈ దప్పలం పులుసు ఈ గిన్నెతోటి మీకు పది పదిహేను మందికి ఈజీగా మనం వడ్డించుకోవచ్చు. చాలా చాలా రుచిగా చాలా బాగుంటుందండి. ఇది నేను చేసిన స్టైల్లోనే మీరందరూ కూడా చక్కగా స్టెప్ బై స్టెప్ ముక్కలు విరిగిపోకుండా, ముక్కలు చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోకుండా, దేని తర్వాత ఏం వేశాను, ఎలా వేశాను, ఎలా పోపు పెట్టాను, ఇవన్నీ ఓదాని తర్వాత అంటే మీది మీరు అందరికీ తెలిసిందేనండి, కానీ నేను కొత్తగా చెబుతున్నానని అనుకోకండి. మీరందరూ కూడా చక్కగా చేసుకునే వాళ్ళే, కానీ నేను ఏ స్టైల్లో చేస్తాను అనేదాన్ని మీ అందరికీ చూపించాలని ఇది ఎవరో కూడా నాకు కామెంట్లో పెట్టారండి. అమ్మ దప్పలం పులుసు చేసి చూపెట్టండి, చాలా రోజులు అయిపోయిందని చెప్పారు. అందువలన ఈరోజు చేశానండి నేను. గుమ్మడికాయ, ఆనపకాయ, ములక్కాడ అన్నీ కూడా నేను వేసి చక్కగా మీ అందరి కోసం ఈ దప్పలం పులుసు చూపెట్టడం గురించి చేశానండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో వేసిన కందిపొడి కందిపప్పు పొడి మటుకు ప్రతి వాళ్ళు ఉపయోగించుకోండి. రసంలో కూడా ఒక చెంచాడు పౌడర్ వేయండి. పిల్లలకి బలవర్ధకమైన ఆహారం అండి అది, ఐరన్ ఉంటుంది చక్కగాను. అలా చేసి పెట్టండి అమ్మా, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చక్కగా ఈ పులుసు చూసారా, నేను ఇంకొకసారి మీకు ముక్కలు నేను చూపెడదాం, చితికిపోకుండా ముక్కలు చూపెడదామని అనుకుంటున్నాను. అదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇదిగో అంత అలా చితికిపోకుండా మనం ఉంచుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.